అందరికీ hi, welcome to DS Gardens. మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియోలో ముందుగా మార్నింగ్ గ్లోరీ పువ్వు పూసించండి, ఎంత బాగుందో. ఈరోజు స్టార్ ఫ్రూట్స్ హార్వెస్ట్ చూపిస్తాను. ఇక్కడ కాకరకాయలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద కాయలు పెరిగాయి అంటే నిజంగా. కాకరకాయలు హార్వెస్ట్ చేద్దాం. ఇదిగో ఎంత పెద్ద కాయలు పెరిగాయో. మీద ఇంకోటి ఉంది, మొత్తం 3 కాయలు కొయ్యాలి. ఆ పందిర్లో ఒక కాయ ఉంది, అది కర్రతో కొయ్యాలి. ఇంకా వంకాయలు అయితే బోల్డ్ ఉన్నాయి. వంకాయలు ఈరోజు కొయ్యట్లేదు. ఇంకా నేను ఈరోజు వీడియోలో ఒక విచిత్రం చూపిస్తాను, అదేంటనేది మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకే తెలుస్తుంది. ఇంకా స్టార్ ఫ్రూట్స్ ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం, వచ్చేయండి. ఈరోజు బొబ్బాస్ పళ్ళు కూడా హార్వెస్ట్ చేద్దాం. ఇది సగం సగం ముగ్గింది, ఇంకా ముగ్గాలి. వేరే చెట్టుని కోసాను, ఎన్ని వచ్చాయో చూపిస్తాను. కాకరకాయలు అయితే కోసాను కదా, ఇంకా చిన్నవి చాలా ఉన్నాయి. సీతాఫలాలు శుభ్రంగా చిలకలు తినేసి ఎలా తిన్నాయో మీకు చూపిస్తాను. ఉన్నకాడికి మనం కోసుకుందాం. ఇప్పుడు సీతాఫలాలు పై కొమ్మనున్నాయన్నమాట, నేను కోస్తూ చూపించలేను, పైన ఉన్నాయి, కోసాక చూపిస్తాను. సీతాఫలం కోసే ముందు పువ్వు చూడండి, ఎరుపు రంగు సీతాఫలం అన్నమాట. పువ్వు కూడా లేత గులాబీ రంగులో ఎంత బాగుందో చూడండి. ఇంక ఎరుపు సీతాఫలం 4 కాసింది, 3 తినేసినాయి, ఒకటే ఉందన్నమాట. ఇది ముగ్గడానికి రెడీగా ఉంది, ముగ్గిపోతుంది. ఇంకా చూసారు కదా, కొంచెం మెత్తగానే అనిపిస్తోంది, కొంచెం ముగ్గింది. ఒక రోజు ఉంటే ఇంకా బాగా ముగ్గిపోతుంది అన్నమాట. ఎరుపు సీతాఫలం చాలా తియ్యగా ఉంటుంది, మామూలు దానికంటే ఇది బాగా తియ్యగా ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ చిలకలు ఎలా తింటున్నాయో నేను మీకు చూపిస్తాను అన్నాను కదా, అట్లా అరుపులు కూడా వినండి. చెట్ల నిండా చిలకలే, ఒకేసారి గుంపుగా వచ్చి గుంపుగా వెళ్ళిపోతున్నాయి. అలా ఇప్పుడు తింటూ ఉన్నది పండు, దగ్గరికి వెళ్ళినా కూడా భయపడలేదు. పక్క నుంచి అటు ఇటు ఎవరైనా నడిచినా కూడా భయపడడం లేదు. తినడానికి పళ్ళు ఉన్నాయి కాబట్టి ఊరికనే ఎగిరిపోతాయి, లేకపోతే ఉత్తప్పుడు. ఇప్పుడు పళ్ళు ఉన్నాయి కదా, ఎంత ధీమాగా కూర్చొని చక్కగా ఒలుచుకొని <clears throat> పిక్కలన్నీ కింద పడేస్తుంది తొక్కలోని. ఈ కొమ్మల్లో ఒక చిలక కూర్చొని చూడండి, పిక్కలు తొక్కలు పడేస్తుంది. ఆ తెల్లని గుజ్జేమో చక్కగా ఒలుచుకొని తింటుంది. చిలక పలుకులు, చిలక కులుకులు, చిలకలాగా తినడం అంటే చిలక ముక్కు అన్నీ చిలకతో వర్ణిస్తారు కదా చాలామంది. చిలకల దగ్గర నుంచి చూస్తే వాటి ప్రవర్తన, వాటి అరుపులు, వాటి అల్లరి, వాటి ఆట, ఆకలి, అన్ని అరుపులు అన్నీ దగ్గర నుంచి చూస్తే అవన్నీ తెలుస్తాయి, ఎందుకు పెద్దవారు ఎలా అనేవారు అనేది. ఎర్రని ముక్కు, పచ్చని చిలక, బ్లూ కలర్ తోక, ఎంత వర్ణించడానికి మాటలే ఉండవు, అంత అందంగా ఉంటుంది చిలక. పక్కకే వచ్చి నేను వంట చేసుకుంటుంటే గోల గోల చేస్తూ ఉంటాయి. నాకు ఎంత సరదో, అందుకే అట్లా వాటిని చూడడం కోసమనే కాయలు కొయ్యకంటే అలా వదిలేస్తాను అనమాట. అడపదడప కొన్ని కాయలు కోస్తాను. ఈ సంవత్సరం సీతాఫలాలు నేను హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపించలేదు, బోల్డ్ వచ్చాయి. ఇంక తూనీగలు చూడండి ఎలా ఎగురుతున్నాయో, ఎంత బాగున్నాయో కదా. ఇంక ఇక్కడ <clears throat> పారిజాతం చెట్టు పువ్వులు కొయ్యకూడదు అంటారు కదా, కింద క్లాత్ వేస్తాను ఎప్పుడు, ఈసారి వేయలేదు. పేర్చినట్టుగా ఎంత బాగున్నాయో చూడండి. మంచి గుమ్మ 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 పరిమళం వస్తూ ఉంటుంది ఉదయాన్నే. ఇంక ఈ పువ్వులు కూడా చాలా బాగా పూస్తున్నాయి. ఇంక ఈరోజు వీడియో మీకు నచ్చుతుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఎంజాయ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేస్తే మన ఛానల్ ఉన్నట్టు ఇంకొంతమందికి తెలుస్తుంది. ఏమంటారు? ఓకేనా? చూడండి ఇక్కడ పిచ్చుకలు కూడా ఉన్నాయి. రకరకాల పక్షులు బోల్డ్ వస్తూ ఉంటాయి ఈ పువ్వుల దగ్గరికి, పందిర్ల మీదకి.
సీతాఫలాలు హార్వెస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఫ్యాషన్ ఫ్రూట్ పచ్చిగా ఉన్నాయి కానీ కోసేస్తున్నాను. రెండే నాకు అందుతున్నాయి, మిగతా అన్నీ పైన ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి కానీ పచ్చిగా ఉన్నాయి. ఇవి కూడా కొంచెం పచ్చిగానే ఉన్నాయి. ఎందుకు కోస్తున్నానంటే ఇంకా తినేస్తున్నాయి అన్నమాట మొత్తం. అందుకే ఈ రెండు కోసిన తర్వాత కూడా ముగ్గుతుంది, అందుకని రెండు కోసాను. చూస్తాను, బాగుంటే మిగతాయి కూడా కోసియొచ్చు. ఇక్కడ ఒకటి ఉంది కానీ అందదు. ఓకే, ఇప్పుడు స్టార్ ఫ్రూట్ హార్వెస్ట్ చేద్దాం రండి. ఇప్పుడు స్టార్ ఫ్రూట్ హార్వెస్ట్ చేద్దాం. స్టార్ ఫ్రూట్స్ చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా విచిత్రం ఏమిటి అంటారా, ఇవి నేను టవర్ స్టాండ్లు తయారు చేశాను కదా, వీటికి హోల్స్ అయితే పెట్టలేదు, మామూలు రెడీ చేసి ఉంచాను. ఇట్లా మట్టి వేసి కోలియాస్ వేద్దామని చెప్పి ఉంచాను. ఇంకా ఇలాంటివి ఉన్నాయి, రెడీ చేయాలి, అందుకని ఇవి ఇలా వదిలేసాను అనమాట. వీటికి హోల్స్ లేవు, వర్షం నీరు పడి అందులో ఉందన్నమాట. వర్షం నీరు ముందు పడలేదు, తర్వాత పడింది, నేను పెట్టిన తర్వాత పడింది. వీటిలో వంపేసాను, దీంట్లో వంపలేదు. ఈ చిన్నది కనిపిస్తుందా మీకు? పక్కన వేస్తాను చూడండి. అందులో విచిత్రం ఏంటంటే ఎడీనియం చెట్టు చచ్చిపోయిందన్నమాట. అక్కడ కుండీలోది చచ్చిపోయింది. చచ్చిపోతే మొదలంతా కుళ్ళిపోయింది. ఇది ఈ పైది బతికి ఉందన్నమాట, కొంచెం గట్టిగా ఉంది. సరే అని చెప్పి తెచ్చి మామూలుగా తర్వాత పడేద్దాంలే అని గొట్టంలో ఇలా పెట్టానమాట. గొట్టంలో ఇలా పెడితే అది వర్షం నీరు స్టోర్ ఉండిపోయి చక్కగా వేర్లు వచ్చాయి చూడండి.
అసలు నీరు తగిలితే మొక్క బతకదని అంటారు కదా, నీటిలోనే వేర్లు వచ్చాయి. అంటే ఇది ఒక ఎక్స్పెరిమెంట్ లాగమాట. కొమ్మ పెడితే నీటిలో దీనికి కూడా వేర్లు వస్తాయి అంటే నీటిలో ముంచి కంట నీరు తగిలి తగిలినట్టు ఉందన్నమాట. అలా పెడితే ఏర్లు వస్తాయని ఇప్పుడు నాకు అర్థమైంది. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం పాతుకుంటే చక్కగా బతికేస్తుంది. ఎన్ని ఏర్లు వచ్చాయి చూడండి. ఇది విచిత్రం అనిపించింది నాకు. ఈ గొట్టంలో ఇలా ఉందన్నమాట. చూశారు కదా ఆ చిన్న గొట్టంలోని ఎన్ని, అమ్మో బరువుగా ఉంది, నీళ్ళు ఉన్నాయి. ఇదిగో నీరు తగిలి తగిలినట్టు ఉందన్నమాట, వర్షం నీరు అది. ఇలాంటి చిన్న రెండు పెట్టాను, పెద్ద రెండు పెట్టాను. వీటిల్లో మొక్కలు వేయాలి. ఇది ఒకటి ఏమైనా పడతాయని వీటి మీద ఇలా పెడుతున్నాను అనమాట, ఇందులో ఏమైనా పడకంట ఉంటాయని. చూశారు కదా, ఇదే ఈరోజు విచిత్రం, ఏర్లు వచ్చాయి ఇలా పెడితే. చూస్తున్నారు కదా, ఇది ఈరోజు మన హార్వెస్ట్, ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా మన తోటలో ఎన్ని రకాల పళ్ళు వచ్చాయో. ఫ్యాషన్ ఫ్రూట్స్ అయితే చాలా కాసాయి, ఒక 20-30 కాయలు ఇంకా పైనే ఉండొచ్చు మేబీ. తినేసాయన్నమాట. వెనకాతల బ్యాక్ యార్డ్లో పాదుకు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ తినలేదు కానీ ఈ సంవత్సరం ఏవో తినడం నేర్చుకున్నాయి, తినేస్తున్నాయి రోజుకి. ఇప్పటికీ 30 కాయలు ఉండొచ్చు, తినేసినవి ఒక 30-40 ఉంటాయి. ఎందుకంటే రోజుకు 10 పళ్ళు పడుతున్నాయి అంటే ఇంకా ఎక్కువే ఉండొచ్చేమో. నా లెక్కే తప్పు, ఇంకా ఎక్కువే కాసింది పాపం, ఒక 100 కాసిందేమో. చాలా రోజుల నుంచి రోజుకి 2, 3, 4, 5, 6 అలా పడుతూనే ఉన్నాయి చిలక్కొట్లు. ఇలా హోల్ పెట్టి లోపల గింజలన్నీ తినేస్తున్నాయి. ఇలాగా కాయ కాయలాగా కనిపిస్తుంది కానీ లోపల గింజలు ఉండట్లేదు అనమాట. మరి ఎంత పొందిగ్గా ఏం తింటున్నాయో తెలియదు కానీ తినేస్తున్నాయి. ఇంకా పాపం ఉన్నాయి, తినగా ఇంకా ఉన్నాయి. నీ కిందకి ఇవే రెండే అందే, మీదనున్నాయి అవి అందలేదు. ఈ కోసిన తర్వాత ఎలా ఉన్నాయో చూసుకొని అప్పుడు మిగతా కోద్దాం. ఇంకా సీతాఫలం అయితే ఆకుల కన్నా కాయలే ఎక్కువ కాసింది పాపం ఈ చెట్టు మన కిచెన్ గార్డెన్ పక్కని. నేను తిరగేసి చెప్పాను కదా, గార్డెన్ కిచెన్ వెనకాతల సీతాఫలం ఉంది కదా, ఆ చట్నీ మీకు చూపించాను కదా. ఆ చట్నీ 100కు పైనే కాసాయి. చిలకలు, రామచిలకలు, విపరీతమైన చిలకలు. చిలకలు అంటే నాకు ఇష్టం కదా, ఇంకా బెదిరించలేదు, వదిలేశాను, మీ ఇష్టం తినండి అని. ఇంకా లాస్ట్ మాట ఇవి ఉన్న కాడికి కోసేసాను. ఇంకా చిన్న చిన్న కాయలు ఉన్నాయి, ఆ చిలకలు వస్తాయని వదిలేసాను అవి. ఇంకా బొబ్బాస్ చెట్లు మన దగ్గర 4 చెట్లు ఉన్నాయి, 4 చెట్లు కాయలు మాట. బ్యాక్ యార్డ్లో చెట్టుది ఇంకా కొంచెం దోరగా ఉంది, అది ఇంకా కొయ్యలేదు. ఇంకా ముందు గార్డెన్లో చెట్లు, మీకు ఈ చెట్లు లాస్ట్ వీడియోలో చూపించాను, ఈ వీడియోలో చూపించలేదు. చెట్లు ఇంకా మీద ఉన్నాయి, అందలేదు కొన్ని, చిన్న పసుపు రంగు వచ్చాయన్నమాట, అవి కూడా కోసుకోవచ్చు. ఓకేనా, ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ డాక్టర్ సరస్వతీదేవి.